చెట్టు ఒక తొర్రలాగే ఉంది. చెట్టు తొర్ర దాంట్లోకి సన్ను పడి, అడ్డంలే నువ్వు, ఎంత లైటింగ్ వస్తుందో ఎదురుగుండా సన్ను పడుతూ అందులోకి అంత లైటింగ్ వస్తుంది. అసలు ఈ చెట్టు తొర్ర ఇలా ఉందంటే ఇలా లోపలికి ఇలా ఉంది,
నెమ్మది గబగబా తిప్పుకో, స్లోగా లోపలికి తీసుకెళ్ళి
ఇలా ఇలా ఉంది లోపలంతాను.
ఇంకా స్లోగా తిప్పి అలా తిప్పితే అంత కనపడుతుంది.
అసలు అంత వృక్షం అది, ఆ లోపల అంత తొర్ర అయిపోయింది. మనం పాతకాలంలో స్టోరీస్లో చెప్పుకుంటాం మునులు ఋషులు తొర్రల్లో నివసించేవారు అని. అలా నివసించడానికి వీలుగా ఉన్నట్టుంది తొర్ర.
లోపలికి చేయి పెట్టి కిందకి.
అది చెట్టు తొర్ర, చెట్టు అంత వృక్షం, దాంట్ లోపలికి సన్ రేస్ ఇదిగో అడ్డం పడిపోతే సన్ లైట్ వేసిన లెవెల్లో ఉంది లోపలికి. వెనక్కి తిప్పి చూపించారా? ఫ్రంట్ కెమెరా లేదు అది.